నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాయచోటి నియోజకవర్గం అనేది చాలా వెనుకబడిన ప్రాంతం. మన ప్రాంతంలో గత నలభై సంవత్సరాలుగా ఎక్కువ పీడిస్తున్న సమస్య నీటి సమస్య. త్రాగునీరుకు ఒక పక్కల సమస్య ఉంటే త్రాగుని ఏమంటారు సాగునీటి సమస్య ఒక పక్కల ఉంది. దానికి నేను ముందే చెప్పినట్టు ఏదైతే శ్రీనివాసపురం రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్కు మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా ఆ రిజర్వాయర్కే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం హంద్రీనీవా కింద జరిగింది. ఇప్పుడు దానికి మళ్ళా ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అలైన్మెంట్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాని ద్వారా left and right branch canals ఏవైతే ఉన్నాయో సంబేపల్లి మండలం, చిన్నమండ్యం, రాయచోటి మండలాల్లో సుమారు ఇరవై ఆరు వేల ఎకరాలు ఆయకట్టు ఇచ్చేదానికి కూడా ఉంది. కాబట్టి ఈ పర్యాయంలోనే వచ్చే ఒకటిన్నర రెండు సంవత్సరాల్లోనే ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందిస్తాం. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్లో నీళ్లుంటే ఆ చుట్టుపక్కల ఉన్న పది పదహైదు కిలోమీటర్లు ఉన్న రైతులందరికీ బోర్వెల్స్ లో కూడా నీళ్లు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి శుభం జరిగే పరిణామం తెలియజేసుకుంటున్నా. రెండోది, తాగునీరు విషయానికి వస్తే మీ అందరికీ మేము చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే మన నియోజకవర్గాన్ని ఫస్ట్ ఫేజ్ లోనే జల్ జీవన్ మిషన్ కిందికి తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యాయం నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాతే వచ్చిన తొమ్మిది నెలల్లోనే అది జల్ జీవన్ మిషన్ లో తీసుకొని రావడం, సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఏడు వందల తొంభై విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆరు మండలాల్లో వెలిగిల్లు నీళ్లు తాగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాని మీద ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ తరపు నుంచి అలాగే ప్రైవేట్ కంపెనీ టెండర్లు వేసుకున్న వారి నుంచి కూడా అక్కడ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేయడం, అక్కడ లైన్ వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే వన్ మంత్ లోనే దాన్ని కూడా ఫౌండేషన్ వేసి గ్రామాలకు నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. One one and half year లోనే ఆరు మండలాల్లో సుమారుగా తొంభై రెండు పర్సెంట్ కవర్ చేసే విధంగా రాయచోటి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో రాయచోటి పట్టణానికి ఏ విధంగా నీళ్లు అందిస్తున్నామో అదే విధంగా అందిస్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ రోజు రాయచోటి పట్టణం కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతా ఉంది. ముఖ్యంగా ఏదైతే సింగిల్ లైన్ ఏదైతే ఉందో వెలిగిల్లి నుంచి రాయచోటి టౌన్ కి నీళ్లు అందించే సింగిల్ లైన్ ఏదైతే ఉందో దాన్ని కూడా డబుల్ లైన్ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గత వారంలో ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే డబుల్ లైన్ వర్క్ అయినప్పుడు కూడా ఈ రోజు మూడు నాలుగు రోజులకు వచ్చే నీళ్లు కూడా దినమార్చి దినము ఒక రోజులో నీళ్లు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకొని రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో దాహార్తి తీర్చేదానికి కూడా మెరుగైన కార్యక్రమం చేపట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నెల పదకొండవ తారీఖున ఏదైతే సిసి యూనిట్ ఏదైతే మన రాయచోటి నియోజకవర్గానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో అది కూడా ఆ సంబంధిత మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో పదకొండవ తారీఖున శంకుస్థాపన కార్యక్రమం కూడా రాయచోట్లో చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇంకో శుభవార్త, మన రాయచోటి గతంలో గత పాలకులు మేము జిల్లా కేంద్రం చేసినామని చెప్పారు. వాళ్ళు జిల్లా కేంద్రం చేస్తే ఏ విధమైన అభివృద్ధి చేయలేదు ఐదు సంవత్సరాలు. మేము జిల్లా కేంద్రం ఏర్పాటైన తర్వాత ఏదైతే నూరు పడకల హాస్పిటల్లో యాభై పడకలుగా పెంచి ఈరోజు దాన్ని కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. అలాగే ఈ ప్రభుత్వంలో ఈ పద్నాలుగు నెలల్లోనే పది ఎకరాలు కేటాయించి యునాని మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి కూడా ప్రతిపాదనలు వచ్చినా ఈ రోజు గవర్నమెంట్ నుంచి కూడా ఆర్డర్ రావడం జరిగింది. అతి త్వరలోనే యునాని మెడికల్ కాలేజ్ కూడా రాయచోటి యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఒకటిగా ఉంటుంది. రాబోయే కాలంలో రాయచోటిలో రాయచోటి నియోజకవర్గానికి కూడా ఇది ఒక గర్వకారణంగా చెప్పుకుంటున్నా. అలాగే రాయచోటికి రెండో బస్ స్టాండు, అలాగే ఏదైతే స్పోర్ట్స్ కి సంబంధించి ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం కూడా భూమి కేటాయించడం జరిగింది. అది కూడా ఒకటి రెండు నెలల్లోనే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టి ఒక సంవత్సరంలోనే ఇవి కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ రాయచోటికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక భాగంగా మేము చెప్తా వస్తున్నాం. ముఖ్యంగా ఏదో సంక్షేమం ఇస్తానమని చెప్పి అభివృద్ధిని ఎక్కడా పక్కన పెట్టలేదు. ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వం ఇంత గడ్డు కాలంలో ఉన్నా కూడా ఎన్ఆర్జిఎస్ అనుకోండి, లేకుంటే ఈ రోజు డిఎంఎఫ్ గ్రాంట్లలో కూడా ప్రతి ఒక్క గ్రాంటును ఉపయోగించుకొని ఇప్పుడు వరకే వంద కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి, పంచాయతీరాజు, ఎన్ఆర్జిఎస్ లో పనులు చేపట్టడం ఈ రాయచోటి నియోజకవర్గంలో చరిత్రగా చెప్తున్నాం. ఎందుకంటే పశువుల షెడ్ల కాడి నుంచి ఎక్కడా రాజీ పడలేదు, నాణ్యతలో ఎక్కడా డోకా లేని విధంగా రాయచోటి నియోజకవర్గాన్ని మేము అభివృద్ధి చేస్తున్నామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ పక్కకు పెడితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులకు నా తరపు నుంచి నేను ఒకటే భరోసా ఇస్తున్నా. గతంలో ఏ విధమైన రాజకీయం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రుణం తీర్చుకునే పనిలో నేనైతేనే, నా ప్రభుత్వం అయితేనే, మా పార్టీ అయితే ముందుంది. దానిలో భాగంగానే ఎప్పుడు దక్కని విధంగా ఈ రోజు రాయచోటి నియోజకవర్గంలో ఒక నాయకునికి ఎవరైతే ఎలక్షన్ లో కష్టపడినాడో ఆయనకు స్టేట్ కార్పొరేషన్ నాగేశ్వర నాయుడు గారికి పాల ఏకిల సంఘం స్టేట్ కార్పొరేషన్ దక్కింది. కొన్ని నియోజకవర్గాలకి ఇలా స్టేట్ కార్పొరేషన్ లో దక్కితే అది మన మన నియోజకవర్గానికి దక్కడం చాలా గౌరవకరం. దీనికి ఎవరైతే సహకరించిన మన ముఖ్యమంత్రి గారికి, మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి కూడా నా తరపున, మన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక పక్కల ఇద్దరు బీసీ కులాలకు చెందిన వారు, మరొకరు పక్కల బీసీ ఓట్లతో గద్దెనెక్కిన ఈ రాయచోటి నియోజకవర్గం కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, యాదవ కులస్తులైన సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రెడ్డయ్య గారికి కూడా ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించినందుకు మరొక్కసారి మా నాయకత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మన నియోజకవర్గంలో ఉన్న రెండు మార్కెట్ కమిటీలు ఉన్నాయి. రెండు మార్కెట్ కమిటీల్లో డైరెక్టర్లు, చైర్మన్లు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వీరభద్ర స్వామి దేవస్థానం అనుకోండి, లేకంటే అలాగే మన గంగమ్మ లకిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ దాని ట్రస్ట్ బోర్డు అనుకోండి, నల్ల నల్ల గంగమ్మ ట్రస్ట్ బోర్డు అనుకోండి, ఇవి కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పనిచేశారో ఆ కుటుంబాలకు ఆ పార్టీ కోసం పనిచేసిన నాయకులకే ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన నియామకాలు సొసైటీల కాడి నుంచి ప్రతి నీటి సంఘాల వరకు ప్రతి ఒక్కరూ పార్టీ కోసం గ్రామ స్థాయి నుంచి నియోజక స్థాయి వరకు పనిచేసిన వాళ్ళందరికీ అగ్రతాంబూలం ఇచ్చి వాళ్లకు పదవులు కేటాయించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ మూడున్నర సంవత్సరంలో ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పదవులు ఇప్పించేదానికి నా తరపున కృషి చేస్తున్నా. దానిలో భాగంగానే ఇంకా మన నియోజకవర్గానికి ఆరు ఆరేడు స్టేట్ డైరెక్టర్ పదవులు, ఒకటి రెండు చైర్మన్ల పదవులు కూడా ఇప్పించేదానికి సాయశక్తుల కృషి చేస్తా తెలుగుదేశం పార్టీని రక్షించుకుంటాం. రాబోయే కాలంలో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో పంచాయతీ, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండలం ఎలక్షన్లో కూడా విజయడంకా ఎగరవేసేదానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలా. మేము ఒకటే కోరుకుంటున్నాం, మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం, ఎక్కడా తప్పులు చేయలేదు. మన ప్రభుత్వంలో ఏవైతే మనం చేశామో అవి ప్రజల దగ్గర పోయి చెప్పుకుంటే చాలు, మనకు ప్రజలు ఆదరించే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది, మన నియోజకవర్గంలో ఉంది. కాబట్టి దయచేసి తెలుగుదేశం శ్రేణులు మీరు ముందుకెళ్ళండి, పని చేయండి. మన నాయకత్వం మనల్ని గుర్తిస్తుంది. మేము కూడా మీకోసం పని చేసేదానికి అహర్నిశలు ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.